I love you. ఏ బంగారం అలా ఉన్నావు? నీకు రోజుకు ఒకసారి కొత్తగా ప్రపోజ్ చేస్తాను తెలుసు కదా. ఏ నా ప్రేమ నీకు అర్థం కావట్లేదా? లవ్ you బంగారం.
చెప్పు, నేను I love చెప్తే నువ్వు కూడా తిరిగి చెప్పాలి కదా. చెప్పు బంగారం, చెప్పు.
కృష్ణ, నువ్వు రోజు ప్రపోజ్ చేసినా నాకు కొత్తగానే ఉంటది. కానీ ఈ రోజు నుంచి మన ఇద్దరం కలవడానికి కుదరదు, ప్రేమించుకోవడానికి కుదరదు, మన ఇద్దరికి బ్రేకప్.
ఏ బంగారం, నా మీద కోపమా? వెంకటేష్ ప్రేమించుకున్నారా సినిమా తీసుకెళ్ళాలని చెప్పి కోపమించావా నన్ను?
నీకు చెప్తే అర్థం కాదా?
ఆగో ఆగో. ఏయ్, ఎలా కొలం అనుకుంటున్నావా? ఇవాళ మ్యాట్ని తీసుకెళ్తాను వెంకటేష్ సినిమాకి. I love you చెప్తుంటే తీసుకోవే, తీసుకో. I love you, I love you.
నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా? నా వెంట పడొద్దంటే వినవా? నువ్వు నా వెంట పడ్డావంటే నేను చచ్చేంత ఒట్టు. నాకొద్దు, నువ్వు నాకొద్దు.
బంగారం, అదేంటి బంగారం అలా వదిలేస్తున్నావు? ఒప్పుకో బంగారం, I love you చెప్పు. నన్ను ఒంటరి వాడిని చేసి వెళ్ళిపోతావా? నేనేమైపోతానే? నిన్ను ఎంత పిచ్చిగా ప్రేమించాను, నన్ను ఒంటరి వాడి కింద వదిలేస్తావా? నా తప్పేంటి చెప్పు, నేనేం చేశాను? అలా వదిలేదు బంగారం, ఇంకా నాకు చావే గతి.
ఆవిడ నాతో గొడవ పెట్టుకుని పుట్టింటికి వెళ్ళిపోయిందిరా. కానీ మంచి చెడ్డ మాట్లాడి తీసుకొద్దాం రారా.
రే, ఎన్నిసార్లు కొట్టు దగ్గరికి పంపిస్తావురా? దానికి అర్థం పట్టలేదు ఇంకా. అలాగా దేనికి అర్థం పట్టడం ఉన్నారు కొంచెం.
అదేంటో అలాగంటావు అన్నా?
ఏంటి అలవాటు? కొత్తగా నేర్చావు ఇది అర్థం పట్టలేదు ఇంకా.
లేదురా లేదురా నా ఏదో బీరో తాగుతాను, దానికి ఏం కాదురా, దానికి ఏమి కాదు.
ఎంతకు వచ్చావులే, బాగానే కూర్చున్నావు.
లేదురా అన్న, ఊరుకోరా, ఊరుకోరా.
నాన్న, నేను ఒక అమ్మాయిని ప్రేమించానని తెలుసు కదా. తను నాకు బ్రేకప్ చెప్పింది నాన్న. ఆ బాధ భరించలేకే ఈ మత్తులో తను మర్చిపోతున్నాను నాన్న, మర్చిపోతున్నాను నాన్న.
ప్రేమ గేమ మన పొద్దురా, దాని అవసరం తీరిపోయింది, వదిలేసింది అంతే. రే, నువ్వు కొద్ది రోజుల్లోనే మంచి సంబంధం చూసి వాడికి వివాహం చేయరా నువ్వు.
అలాగే రన్నా. అబ్బాయి, ప్రేమ సినిమాలో చూడటాకే బాగుంటుందిరా, బ్రేకప్ చెప్తే కూడా ఎలాగ ఉంటుందిరా.